రేపు మాపో ధోని రిటైర్మెంట్ ప్రకటిస్తాడని నీకు చెవిలో ఏమైనా చెప్పాడా? ఇంకా ఏ ప్రకటన రాకముందుకే నువ్వు ఇది ఎలా చెప్తావనే డౌట్ మీకు రావచ్చు. కానీ ధోని ఊహాతీత చర్యలు దగ్గర నుంచి చూసిన వాడు ఎవడైనా సరే ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్ ముగిసిన తర్వాత ఇలాగే ఆలోచిస్తాడు. ఎందుకంటే మ్యాక్సిమం ధోనికి ఇదే లాస్ట్ సీజన్ అన్న ప్రచారం నడుస్తుంది. అందుకే రుతురాజ్ గాయక్వాడ్కు కెప్టెన్సీ ఇచ్చారు. ఈ సీజన్ చూసుకుంటే ఐపీఎల్ ఫైనల్ చెన్నైలో జరుగుతుంది. ఒకవేళ ఫైనల్కు చెన్నై వెళ్తే అదే గడ్డపై ధోని లాస్ట్ మ్యాచ్ ఆడి సొంత ఫ్యాన్స్ మధ్య రిటైర్మెంట్ ప్రకటిస్తాడన్న అంచనాలు అందరికీ ఉన్నాయి. కానీ ధోని గురించి తెలిసిందే కదా, రిటైర్మెంట్ ప్లాన్ అనుకున్న ప్రతిసారి సరైన మ్యాచ్ దొరకదు. నిన్న కూడా అదే జరిగింది. ఫైనల్ కాదు కదా, ప్లే ఆఫ్స్ కూడా చెన్నై అర్హత సాధించలేకపోయింది. దీంతో ఈ ఐపీఎల్ ముగిశాక ఒక మంచి రోజు చూసుకొని శివరాత్రికో సంక్రాంతికో సైలెంట్గా ధోని రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పుడే కాదు, గతంలోనూ ధోని ఇలాగే చేశాడు. ఎలా అంటే రెండు వేల పద్నాలుగులో చూసుకోండి, ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ టూర్లో ఉన్నప్పుడే ఎవరు ఊహించని టైంలో టెస్టుల నుంచి రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇక రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో న్యూజిలాండ్పై రన్అట్ అయిన తర్వాత ధోని ఇంకో మ్యాచ్ ఆడలేదు. సో మేబీ రెస్ట్లో ఉన్నాడేమో, కరోనా కదా రెస్ట్ తీసుకుంటున్నాడేమో అని అనుకున్నారు. చూస్తే రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేడున అంతా జెండా పండుగ చేసుకుంటుంటే ధోని మాత్రం సడన్గా లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్కు రిటైర్మెంట్ అని ప్రకటించేశాడు. ఇలా ధోని తిక్కంతా వేరే ఉంటుంది. స్టేడియంలోనే రిటైర్ అవ్వాలని, సొంత ఫ్యాన్స్ మధ్య చివరి మ్యాచ్ ఆడాలనే లెక్కలేవి పెట్టుకోడు. తిక్క దొబ్బిందా సరదా సరదాకే బైక్ రిపేర్ చేసుకుంటూ కూడా రిటైర్మెంట్ని ట్విట్టర్లో పోస్ట్ పెట్టగలడు. అలాంటి సమర్థుడు మరి. సో ఇలా ధోని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మేబీ ఆర్సీబీ వర్సెస్ చెన్నైతో జరిగిన మ్యాచే ధోని లాస్ట్ మ్యాచ్ కావచ్చని అంటున్నారు. వచ్చే సీజన్ స్టార్ట్ అయ్యే లోపలే ఖచ్చితంగా ఐపీఎల్కు ధోని రిటైర్మెంట్ ప్రకటిస్తారని మాజీ క్రికెటర్లు కూడా బలంగా నమ్ముతున్నారు. కానీ తలా ఫ్యాన్స్ మాత్రం ఇది నిజం కాకుంటే బాగుండు అని ఇప్పటి నుంచే దేవుడికి మొక్కుకుంటున్నారు.